నమస్తే, welcome to N today news.
ఈరోజు మహిళ ఆరోగ్యంగా ఉంటేనే మనమందరం ఇంట్లో ఎవరైనా బాగుపడతాం. ఈ రోజు మహిళ ఆరోగ్యంగా లేకపోతే మనం ఏ ఇంటికి వెళ్ళినా సరే అక్కడ కనపడుతూనే ఉంటుంది. ఏంటంటే ఇలా లెగలేదమ్మా, అందుకే ఎక్కడే ఎక్కడే పడేసి ఉండే అంటుంటారు. ఎందుకంటే మహిళ ఆరోగ్యంగా ఉండాలి. ఈ రోజు 40 30 సంవత్సరాలకే బీపీ షుగర్లో ప్రతి ఒక్కరికి బీపీ షుగర్లు వస్తున్నాయి. కానీ మనకి ఏదో ఒక మూల ఆశా వర్కర్లు కానివ్వండి, హెల్త్ సిబ్బంది ఎవరైనా ఏఎన్ఎం గారు కానివ్వండి, ఎమ్మెల్యేహెచ్ గారు కానివ్వండి, ఎక్కడొకక్కడ ఏదో ఒక మూల తిరుగుతూనే ఉన్నారు. మనం ఏంటంటే గవర్నమెంట్ మందులు అనేసరికి ఆ బిళ్ళల మాకు పవర్ సరిపోవట్లేదు అని నిర్లక్ష్యం చేస్తున్నారు. కానీ ఆ మందులకి చాలా రోగాలు తగ్గుతున్నాయి. మనం ఎక్కడికో వెళ్ళి ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి డబ్బులు లక్షలు లక్షలు వేలు వేలు ఖర్చు పెట్టే బదులు మన దగ్గరలో ఉన్న వాళ్ళ దగ్గరకు వచ్చి మనం వైద్యం చేయించుకుంటే చాలా మెరుగండి. ఎందుకంటే మనం అందరం పేదవాళ్ళమే. ఇప్పుడు ఉండొచ్చు, ఎంతైనా ఉండొచ్చు, కానీ హాస్పిటల్కి అనేసరికి చాలా మంది పేదవాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా అమ్మో బయటికి వెళ్తే రోగం బయటపడిద్దేమో, చెప్పుకుంటే ఏమన్నా అనుకుంటారేమో, ముందు ముఖ్యంగా అమ్మ నాకు ఇది ఉందని చెప్తే ఏమన్నా అనుకుంటారేమో ఫీల్ అయ్యి ఊళ్ళో రాకుండా ఏరే చోటకి వెళ్ళి చూపించుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలా బిడి పడకుండా మనం కూడా మన మనుషులే ఆడవాళ్ళు. ఇప్పుడు మా చెల్లి అనేసరికి ఏఎన్ఎం గారి దగ్గరకు వచ్చి చాలా మంది చూపిస్తుంటారు అట్లా అట్లా అని. అంటే మళ్ళీ చెప్పుతుంటారు కదా కొంతమంది, అమ్మో ఇది ఎవరికి చెప్పొద్దు అది ఇదని చాలా మంది అంటుంటారు. కానీ మనం సిగ్గు దాచుకోవాల్సిన అవసరం లేదండి. దాచుకోకుండా మనకి ఏదైనా బీపీ కానీ షుగర్ కానీ ఈ వయసులో వచ్చిందని మనం బిడి పడకుండా మనం వెంటనే వెళ్ళి ఇక్కడ నుంచి మన హెల్త్ సిబ్బంది దగ్గర నుంచి వెంటనే పిహెచ్సికి వెళ్తే డాక్టర్ గారు కానీ డాక్టర్ గారు కానీ చక్కగా చూసి మనకి మందులు రాసి పంపిస్తున్నారు. ఒకవేళ వాళ్ళకి కుదరకపోతే ఏరే హాస్పిటల్ పంపిస్తున్నారు. అలాగని మనం నిర్లక్ష్యం చేయకుండా మన హెల్త్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలని కోరుకుంటూ.